అప్పుడే పుట్టిన శిశువు మొదలుకొని చనిపోయే వ్యక్తి వరకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో నర్సుల సేవలను పొంది ఉంటారు. నిత్యం ప్రజాసేవకే అంకితమైన మానవతా మూర్తులు నర్సులు. ఈ నెల 12న అంతర్జాతీయ నర్సుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. ఫ్లోరెన్స్ నైటింగేల్ రోగుల సపర్యల నిమిత్తం కొత్త ఒరవడిని సృష్టించిన వ్యక్తి. నర్సింగ్ సేవలకు నిర్దిష్ట ప్రాతిపదికలు, ఎటువంటి సౌకర్యాలు లేని రోజులలో రాత్రి వేళల్లో సైతం చేతిలో దీపంతో క్షతగాత్రులకు మానవత్వంతో, ప్రేమతో పరిచర్యలు చేసిన మానవతామూర్తి, మహామనిషి, భావితరాలకు మార్గదర్శి. లేడీ విత్ the ల్యాంపుగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి ఫ్లోరెన్స్ నైటింగేల్. ప్రపంచంలోనే తొలి నర్సింగ్ స్కూల్ స్థాపించింది. ప్రతి సంవత్సరం అంతర్జాతీయ నర్సుల దినోత్సవం ఫ్లోరెన్స్ నైటింగేల్ పుట్టినరోజైన మే 12న ప్రపంచవ్యాప్తంగా ఒక పండుగలా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం ఐసిన్ అంతర్జాతీయ నర్సుల వేడుకలకు నాయకత్వం వహిస్తుంది. మహిళా ఉద్యోగినుల్లో 40%కి పైగా నర్సింగ్ వృత్తిలోనే ఉన్నారు. ముఖ్యంగా అట్టడుగు వర్గాలకు ఉపాధి మార్గంగా ఈ వృత్తి ముద్రపడటం శోచనీయం. ఇప్పుడిప్పుడే అన్ని వర్గాల ప్రజలు ఈ వృత్తిలోకి ప్రవేశిస్తున్నారు. నర్సింగ్ వృత్తిని మరింతగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. ఇది ఒక గౌరవ ప్రధానమైన వృత్తి. విదేశాలలో నర్సులకు దక్కే గౌరవం అసాధారణం. అక్కడ యువ డాక్టర్లు సైతం సీనియర్ నర్సుల సలహాలు తీసుకుంటారు. నర్సుల సేవలలో మన దేశానికి విదేశాలలో మంచి పేరుంది. ప్రపంచవ్యాప్తంగా నర్సింగ్ అవసరాలను భారతదేశం తీరుస్తున్నదన్న విషయంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పవచ్చు. దేశంలోని కేరళ నర్సులకు విదేశాల్లో విపరీతమైన డిమాండ్ ఉంది. అందుకే చాలామంది నర్సులు విదేశాలకు వెళ్లిపోతున్నారు. దేశంలో నర్సుల కొరత ఎక్కువగా ఉందని సర్వేలు చెబుతున్నాయి.
ఫ్లోరెన్స్ నైటింగేల్ గారు నర్సింగ్కే ఫౌండర్ అనమాట. తన జన్మదినము 12వ తారీఖు 1820లో తను మరి ఇటలీలో పుట్టారు. పుట్టేసి మరి అనేక మంది సోల్జర్స్ చీకటిలో కూడా వాళ్ళు, అంటే మన దేశాన్ని రక్షిస్తున్న వాళ్ళందరూ కూడా తను వాళ్ళు వాళ్ళ వూండ్స్తోని, బాధలతో, ఎంతో అస్వస్థత ఉండి గాయాలతో ఉన్నప్పుడు తను వెళ్ళి చీకట్లో ఒక లేడీ అని కూడా చూడకుండా తను ఏం చేసిందంటే తోటి మనిషిని ప్రేమించాలనే దృక్పథం. సో ప్రతి ఒక్కరికి వెళ్ళేసి తను చీకట్లో ఒక ల్యాంప్ పట్టుకొనేసి ప్రతి ఒక్కరిని వెళ్ళేసి ప్రతి ఒక్కరు కూడా తను గాయాలను కడుతూ ఉండేది. వాళ్ళకి చాలా సహాయం చేసేవాళ్ళు. తన మానవ దృక్పథం ఎట్లా అంటే ఒక బాధలో ఉన్న వాళ్ళని ఓదార్చాలా, బాధలో ఉన్న వాళ్ళకి కట్లు కట్టాలా. తను చాలా సేవ చేశారు. తన జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక వెలుగును చూపించినట్టుగా ఉన్నారు. మరి అదే రీతిగా మరి మా జీవితంలో కూడా మరి తన యొక్క మార్గాన్ని మేము అనుసరిస్తూ, ఆ సేవను మేము పాటిస్తూ, మరి అనేకులకు మేము కూడా రోగంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క అస్వస్థతలో కానీ వారి బాధలో కానీ మేము నెగ్లెక్ట్ చేయకుండా, ఎటువంటి మరి వూండెడ్గా వస్తారు, కొంతమంది హెడ్ ఇంజరీస్తో వస్తారు, చాలామంది యాక్సిడెంట్స్లో వస్తారు. ఆ రక్తాన్ని కూడా మేము తుడిచేసి వాళ్ళు కూడా కట్లు కట్టేసి తన యొక్క మానవ దృక్పథం ఏ రీతిగా ఉన్నదో మేము అవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. ఆమె చేసిన మార్గంలో మేము నడవాలని చాలా ఆశ మాకు. ఎప్పుడు కూడా మేము మా సొంత విషయాల గురించి మేము ఆలోచించము. ఈ కోవిడ్ పీరియడ్లో కూడా అంతే, మా కుటుంబాలను కూడా వదిలేసుకొని అన్ని విధాలుగా కూడా మేము మానవుల్ని ఏ రీతిగా మనము ఆ గాయాలతో కానీ బాధలతో కానీ ఆపరేషన్ చేయబడ్డ పేషెంట్స్ కానీ ప్రతి ఒక్కరి విషయంలో కూడా మేము చాలా పొలైట్గా ఉండి వాళ్ళని, చిన్న బిడ్డలు డెలివరీ అయిన వాళ్ళని ఏ ఒక్కరి విషయంలో కూడా అశ్రద్ధ అనేది ఉండదు. తను మాకు అంటే మార్గదర్శిగా ఉన్నారు. ఆ మార్గాన్ని మేము ఎన్నుకున్నాం కాబట్టి మేము we never go back అనమాట. We want to surrender and service to the patient is human, అంటే it's very great కదా, దేవునికి చేసినట్టుగా కాబట్టి ఎందులో కూడా మేము వెనుకపోం.
ఆసుపత్రులలో వసతులు, కనీస సౌకర్యాలు, జీత భత్యాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మెరుగయ్యాయని చెప్పవచ్చు. అప్పుడే పుట్టిన శిశువు మొదలుకొని చనిపోయే వ్యక్తి వరకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో నర్సుల సేవలను పొంది ఉంటారు. నిరంతరం రోగుల మధ్యనే ఉంటూ జబ్బులతో పోరాటం చేస్తూ ఉంటారు. రాత్రి వేళల్లో సైతం డ్యూటీలు చేస్తుంటారు. పని ఒత్తిడిని ఎదుర్కోవడం, ఎదుటి వ్యక్తి బాధలను ఓపికగా వినడం వారికి వృత్తిలో అలవాటు అయిన లక్షణాలు. వారి ఓదార్పు మాటలు, సేవలు రోగులకు మనోధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని కలిగిస్తూ వారి జబ్బులను సగం నయం చేస్తున్నాయని చెప్పవచ్చు. తల్లిదండ్రులకు పిల్లలు, పిల్లలకు తల్లిదండ్రులు చేయలేని సేవలు కూడా వారు చేయడం మనం చూస్తున్నాం. ప్రమాదాలలో గాయపడిన వారికి, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు, గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు, అనారోగ్యం పాలైన వారికి సేవలు చేస్తూ వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. డాక్టర్లు ఎంత క్లిష్టమైన సర్జరీలు చేసినా సర్జరీ సమయంలో, సర్జరీ అనంతరం నర్సుల సేవలు లేనిదే రోగులు కోలుకోరు అని చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే వైద్యులకు ధీటుగా సేవలను అందిస్తున్నారని చెప్పవచ్చు. మారుమూల ఏజెన్సీ ప్రాంతాలలో, గ్రామాల్లోని ఆరోగ్య కేంద్రాలలో, పట్టణాలలోని ఆసుపత్రులలో వీరి సేవలు మాటలకు అందనివని చెప్పవచ్చు. చాలామంది రోగులు డాక్టర్లకు చెప్పలేని విషయాలు కూడా వీరితో చెప్పుకొని వారు ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం కనుగొనే ప్రయత్నం చేస్తారు. రోగులు వీరిని చాలా సమయాలలో వారి కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువ ఆత్మీయ బంధువులుగా తలుస్తారు. ప్రపంచాన్ని ఆరోగ్యవంతంగా ఉంచడంలో వీరి పాత్ర క్రియాశీలకం.
ఇంటర్నేషనల్ నర్సెస్ డే సందర్భంగా అందరికీ నర్సెస్కి శుభాకాంక్షలు. ఇది ఫ్లారెన్స్ నైటింగేల్ గారి యొక్క బర్త్డే సందర్భంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. నర్స్ అని అంటే చాలా అమూల్యమైనది, విలువైన సేవలు ఇవి. కాబట్టి మేము చాలా ఫీల్ అవుతాం. ఒక నర్సుగా ఉండడం చాలా ధన్యకరంగా, అంటే మేమెంతో ఆశీర్వదింపబడిన వారంగా మేము అనుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే, ఒక సోల్జర్ కంటే, ఆ బార్డర్లో చేసే సోల్జర్ కంటే ఎక్కువగా ప్రమాద స్థితిలో ఉంటాము. ప్లస్ మేము చేసే సేవలు అంటే అన్ని రోగాల మధ్యలో మేము ఉంటాం కాబట్టి అన్ని విషయాలలో ఎదుర్కోవడానికి ప్రతి రోగాన్ని మేము ఫేస్ చేయాల్సి వస్తుంది. ఒక నర్స్గా ఈ రోజున మాకు ఇచ్చిన ఈ రికగ్నైజ్డ్ ఫ్లారెన్స్ నైటింగేల్ ద్వారా వచ్చింది కాబట్టి నిజంగా మేము ఆమెకు ఎంతో రుణపడి ఉన్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నర్సింగ్ ఊంబు టు టోంబ్ అంటారు. అంటే నర్సింగ్ కేర్ అనేది బేబీ భూమి మీదకి రాకముందర నుంచినే, అంటే యాంటీనేటల్ కేర్గా ప్రారంభమవుతుంది. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత కూడా డెత్ కేరు, ఒక డాక్టర్స్ కేర్ ఏదైతే ఉంటుందో అది చనిపోవడంతో అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా కేర్ అంటూ ఏముండదు. కానీ నర్సెస్ వాళ్ళ అటెండర్స్ని కన్సోల్ చేయడం దగ్గర నుంచి మళ్ళీ ఆ డెడ్ బాడీని డిస్పోజ్ చేసే వరకు కూడా కేర్ తీసుకుంటారు. అంటే that is nursing care starts from before womb to tomb అని. అది ముఖ్యమైన విషయము. ఇంతకు ముందు నర్సెస్ అంటే వాల్యూస్ చాలా తక్కువగా ఉండేవి. ఇప్పుడున్న పొజిషన్లో ఎంఎస్సి, పిహెచ్డి నర్సింగ్ లాగా పురోభివృద్ధి జరుగుతూ ఉంది. నర్సింగ్ జాబ్లో నేను చేస్తున్న దీని విషయంలో నేను పూర్తిగా తృప్తి పొందుతున్నాను. జాబ్ సాటిస్ఫాక్షన్ ఫుల్గా ఉంది. అంటే జాబ్ సాటిస్ఫాక్షన్ వలననే నేను ఈ నర్సింగ్ని ఇంత హ్యాపీగా కంటిన్యూ చేయగలుగుతున్నాను.
సాధారణంగా వీరు సార్వత్రిక ఆరోగ్యం, తల్లి పిల్లల ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, అత్యవసర సంసిద్ధత మరియు రోగి భద్రతలో నిమగ్నమై ఉంటారు. రోగుల ఆరోగ్యం బాగు చేయడంలో వీరిది కీలక పాత్ర. సేవే మార్గం, ప్రేమే లక్ష్యంగా సేవామూర్తులు రోగులకు సేవలను అందిస్తున్నారు. వీరి ఆత్మీయ స్పర్శ, పలకరింపు రోగులకు ఎంతో ధైర్యాన్ని ఇస్తున్నాయని చెప్పవచ్చు. సహజమైన ప్రేమతో, కరుణతో అమ్మలా వీరు సేవలను అందిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే సేవా దృక్పథం ఉన్న వారే ఈ వృత్తిలో రాణిస్తారు. వీరు ఏ రకమైన వ్యాధికైనా వ్యాధిగ్రస్తులకు సేవలతో పాటు వారిలో మానసిక స్థైర్యం పెంపొందించడంలో వీరిది క్రియాశీలక పాత్ర. జాతి, కుల మతాలకు అతీతంగా పనిచేస్తారు. ఆసుపత్రులలో జరిగే ఆరోగ్య సేవలన్నింటికీ వీరే మూలాధారం అని చెప్పవచ్చు. మొహంపై చెరగని చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరిస్తూ ఎంతటి బాధలోనున్నా వారికైనా ఓదార్పునిస్తున్నారు. ఈ ఆపత్కాల సమయంలో నర్సులు బాధితులకు కొండంత అండగా ఉంటున్నారు. ఒక రకంగా ఒంటరైన పేషెంటుకు హాస్పిటలే దిక్కు.
అలాంటి పేషెంట్ దగ్గరకు ఆత్మీయంగా వచ్చి సేవలు అందించి అన్నీ తానై వ్యవహరించి అమ్మను మరిపిస్తుంది.
నా పేరు ఎన్ నీలాబాయి. నల్గొండ హాస్పిటల్లో జీజీహెచ్ నల్గొండలో నేను నర్సింగ్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. నేను వచ్చి 1 ఇయర్ అవుతుంది. నేను రాకముందు కూడా నేను ఇక్కడే స్టడీ చేశాను. ఇక్కడే నేను ట్రైనింగ్, ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లోనే నేను ట్రైనింగ్ చేశాను. ప్లస్ నేను ఇక్కడే నర్సింగ్ సూపరింటెండెంట్గా వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. నా పుట్టిన ఊరికి నేను ఎంతో అంత సేవ చేయాలి అన్నట్టు నేను వచ్చాను. చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ ఫ్లారెన్స్ నైటింగేల్ బర్త్డే రోజు మనం నర్సెస్ డే జరుపుకుంటాము. ఈ వృత్తికి రావడానికి మెయిన్ ఏంటంటే ఫ్లారెన్స్ నైటింగేల్ మేము తన నడవడికలో మేము నడవాలి అనేసి అని తను చేసిన సేవలలో మేము ఎంతో అంత సేవ చేయాలి అన్నట్టు వచ్చాము మేము ఇక్కడికి. ఇప్పుడు మేము చేస్తున్న ఈ వృత్తులలో మేము చాలా సంతృప్తిగా ఉన్నాము, సంతోషపడుతున్నాము కూడా. ఎందుకంటే ఇట్లాంటి ఆపర్చునిటీ అసలు ఎవ్వరికి చాలా వరకు దొరకదు. మా వృత్తులలో మాకు దొరుకుతున్నందుకు మాకు చాలా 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 సంతోషపడుతున్నాము. ఇంకా కోవిడ్ టైంలలో చూసుకుంటే కోవిడ్ టైంలలో మేము ఫ్యామిలీలని దూరంగా ఉండి, అసలు మా ఫ్యామిలీలని దూరంగా ఉండి పేషెంట్స్ దగ్గరికి వెళ్ళి చేయడము అనేది అసలు ఆ టైంలలో ఎప్పుడు అంటే ప్రీవియస్ మన ఫ్లారెన్స్ నైటింగేల్ యుద్ధ కాలంలో తను అందరినీ తీసుకెళ్ళేసి సేవ చేయడము అవన్నీ ఎట్లా చేసిరో మాకు ఈ కోవిడ్ టైంలో అట్లాంటి ఆపర్చునిటీ దొరికి మేము సేవ చేయడానికి మాకు కల్పించిన దేవుడే కల్పించి ఉంటాడేమో ఇది సేవ చేయడానికి అన్నట్టు అనిపించింది. చాలా సంతోషం అంటే చాలా సంతోషపడ్డాము. ఆ టైంలలో మా జాబ్కి మేము 100% చేసినట్టే అనిపించింది మాకు. ఆ కష్టాన్ని మాకు నర్సింగ్ ఓన్లీ నర్సెస్ అని కాకుండా నర్సింగ్ ఆఫీసర్స్ లాగా మాకు అప్గ్రేడ్ చేశారు. దానికి మేము చాలా సంతోషపడ్డాము.
పని ప్రదేశాలలో వేధింపులు, ఎక్కువ పని గంటలు, రోగి బంధువుల దాడులు, రాత్రి వేళల్లో విధులు వంటివి వారి ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. పని ప్రదేశాలలో కెమికల్స్ వలన కూడా వీరు అనారోగ్యానికి కూడా గురి అవుతున్నారు. వీరికి కనీస వైద్య సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది. వీరికి కావలసిన మాస్కులు, గ్లౌజులు, శానిటైజర్లు, రక్షణ దుస్తులు వంటి కనీస సదుపాయాలు కల్పించాలి. వీరు బయటకు చెప్పుకోలేని ఎన్నో సమస్యలను, బాధలను ఎదుర్కొంటున్నారు. వాటి పరిష్కారం కొరకు ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లలో శ్రమ దోపిడీ ఎక్కువగా ఉంటుంది. ప్రభుత్వాలు ఈ విషయంపై ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. వైద్య రంగానికి, మన దేశానికి నైటింగేల్ చేసిన సేవలకు గుర్తుగా మన ప్రభుత్వాలు ఉత్తమ సేవలు అందించిన నర్సులకు ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డులను అందిస్తుంది. ప్రజల ఆరోగ్యం కొరకు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సేవా దృక్పథంతో తమ విధులు నిర్వహిస్తున్న నర్సులందరికీ కృతజ్ఞతలు తెలుపుకోవడం మన బాధ్యత. నర్సులు మానవతకు మారుపేరు.
నర్సింగ్ అనేది it's a service oriented. మనం ఇందులోకి రావాలి అని అంటే we have to sacrifice many things. లేదు మేము ఫ్యామిలీ అది ఇది కాదు, జస్ట్ సర్వీస్ మేనర్ ఉండి మనం హోల్ హార్టెడ్గా yes we are serving our nation అనే దాంతో if we are coming into this, this is a very noblest profession. This is the very biggest blessing to be a nurse. So I welcome the people who are all interested to serve to come into this profession. Thank you.
It's so happy to be as a nurse and to serve the people in great situations and pandemic situations and every minute of our hospital. We are trying to do our best in our profession. Thank you.
ముఖ్యంగా ఏంటంటే మా నర్సెస్ డే గురించి చెప్పాలంటే మేము చేసే సేవలు అమోఘ్యమైన. ఎందుకంటే డాక్టర్స్ ట్రీట్మెంట్ రాసి మాత్రమే పోతాడు. డాక్టర్స్ రాసిన ఔషధాలు ఎంత ఇంపార్టెంటో మేము ఇచ్చే సేవ కూడా అంత ఇంపార్టెంట్. ఒక పేషెంట్ రికవర్ అయిపోయిందంటే కారణం సిస్టరే. ఒక పేషెంట్ రికవరీ కాలేదంటే కూడా సిస్టరే. అలాంటిది మా మనస్ఫూర్తిగా మానవ సేవే మాధవ సేవ అని చేస్తూ ఉన్నాం. ఈనాడు ఈ ప్రొఫెషన్ ఇలా ఉండడానికి మా ఫ్లారెన్స్ నైటింగేల్ ఆమె బర్త్డే జరుపుకోవడానికి కారణం ఆమె చనిపోలేదు, నైటింగేలకు మరణం అంటూ లేదు, ఆమె ప్రతి నర్సులో జీవించే ఉన్నది. ఇంకోటి నా సర్వీస్లో ఒకటి ఏం చేసిందంటే ఒక అబ్బాయి పాము కరిచి వచ్చాడు మెడికల్ వార్డులో. అయితే ఒక డాక్టర్ నన్ను ఏమన్నాడంటే, నువ్వు నర్సు అయితే నీకు సర్టిఫికేట్ ఉంటే ఈ అబ్బాయి బ్రతికితే నీ సర్టిఫికేట్ సార్థకమవుతుందని అన్నాడు. It is very challenge sir. నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నా, తప్పకుండా ఈ అబ్బాయిని బ్రతికిస్తాను. నైట్ మొత్తం కూర్చొని నేను సక్షన్ చేసుకుంటూ ఆ అబ్బాయికి ప్రాణం పోశాను. అప్పుడు ఆ తెల్లారి భవానీ కృష్ణయ్య డాక్టర్ ఉన్నాడు. ఎవరుండండి నైట్ డ్యూటీలు అంటే ప్రమీల సిస్టర్ అన్నారు. ప్రమీల సిస్టర్ ఉన్నది కాబట్టి ఈ అబ్బాయి బ్రతికిండు అని సర్టిఫికేట్ ఇచ్చారు నాకు. నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ రోజు. నేను చదువుకున్న చదువుకు ఆ పేషెంట్ బ్రతికినందుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంతకంటే నాకు ఏమీ అవసరం లేదు జీవితంలో. నేను ప్రస్తుతం నా ఫ్యామిలీ కానీ నేను కానీ చాలా హ్యాపీగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thanks.